Hi friends, Narra sathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
ఓరి సమ్మ. ఎరకలు సంపిగో. అరే సమ్మ.
అరే సమ్మ.
సొమ్మరా. అరే సొమ్మ కాదురా కమ్మ. ఏయ్ కమ్మ కాదురా కమ్మ. వదల బొమ్మాలి వదల.
నువ్వు నన్నేం చేయలే.
అమ్మాలి.
దానమ్మ దానమ్మ.
ఏయ్ అమ్మ అమ్మ బొమ్మాలి వదల బొమ్మాలి వదల.
నువ్వేం పీకవురా, నువ్వేం పీకవు.
లంజ కొడుకులారా, పీకుడు కచ్చి రాదురా కాత అంతా.
బాబయ్యా, ఏంది బావ గిట్ల చేస్తాను?
ఏయ్ కాదు, నీతోని నేను, నాతో నువ్వు.
గప్పుడు కరుణావతి దేవే అమ్మా.
అబ్బా పొగ.
ఏయ్!
ఓ బావయ్యా, అనుకుంటారాయ వేళ
మోతాలే.
నా చెంతన కత్తది ఇయ్య ఏమైనా పడ్డది.
ఓ బావ క్షత్రియ రాజా,
ఆయ్ రామ.
తల్లి దూరమైనా నా తండ్రి దూరమైనా గాని నన్ను తీసుకొచ్చి నా తమ్ముణ్ణి తీసుకొచ్చి సాదుకున్నావు, పెంచుకున్నావు. ఆగ మరదలతోని పాపం ఎత్తే మిన్నుగురు మన్ను వంటది, కొట్టే వర్షాలు కొట్టవో, పంటే పంటలు వంటవో బావయ్యా. అయ్యో రామ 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 రామ
అయ్యో రామ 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 రామ.
రామ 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 రామ.
అయ్యో రామ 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 రామ.
దండ వల్ల పెడతారయ్యా రామ రామ.
దాని వల్ల వెళ్తనయ్యా రామ రామ.
నీ కాళ్ళు మోపుతానే రామ రామ.
నీ కాళ్ళు మొక్కుతాను రామ రామ.
అయ్యో నన్ను ఉంటా నాయవేళ రామ రామ.
నన్ను ఉండాలవేరా రామ రామ.
లేని పిల్లలు భాగం అయ్యకు బావయ్యా.
అయ్యో రామ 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 రామ.
అక్కరావే అరుణవతి రామ రామ.
అక్కరావే అరుణవాసిగా రామ రామ.
నిద్రపోతా ఉన్నవారే రామ రామ.
నిద్రపోతా ఉన్నవారే రామ రామ.
నీ వదిన నీళ్ళ పాలుగాను అక్కో, నువ్వు ఏడున్నావని ఎలుగత్తి గీగలు పెడుతున్నది.
ఇప్పుడు అక్కేందుకు?
కానాడు కరుణావతి దేవి.
చెల్లె కరుణవతి దేవి అక్క అరుణవతి అక్క అరుణవతి అని పిలవంగా భవనాల మీద వండుకున్న అక్క అరుణవతి దేవి చెల్ల మాటలు విన్నది. నా చెల్లె ఎందుకో ఏడుతున్నది, ఏం బాధ కలగవచ్చు నాని అక్క మారు నుంచి వెళ్ళి తనని చెల్లె కరుణవతి మారు ఎప్పుడు వస్తున్నదో. కరుణవతి రావంగానే చేసుకున్న భర్త చెల్లె రెక్క పట్టుకొని నీకు మొగ్గులాడంగా, నాదా నాదా
బావయ్యా, అక్కయ్య.
ఏ ఇదెందుకు వచ్చిందిరా?
నాదా ఎంత పని చేస్తున్నావు నాదా?
ఎవరు
నీకు నేను భార్యనుండంగా అద్దుమ రాత్రి వేళ నా చెల్లెమాలకు వచ్చి
ఎవరు? నేనేం చేసినా? నేనేమన్నా అన్నా? నేను ఏ నోట్ల నాలుక లేను, ఎడ్డి
అంటాడు.
నాలుగేళ్ళు ఏం లేదు నీ మొల్లారని చెప్ప.
పోరు ఎడ్డి పోరు నేను తెలియను. నోట్ల నాలుకే నేలు పెట్టుర్రి, ఏలు పెట్టుర్రి, నేను కొరకనే కొరకాసు.
నాలుకలేదు, పళ్ళు కూడా లేవు.
నేను ఎందుకు వచ్చినా నీకు తెలియదు.
గిట్ ఎందుకు వచ్చినవయ్యా? మన మాలు లేదా, మన మేడలు లేవా?
పిచ్చిదాన నువ్వు అట్లా నన్ను అపార్థం చేసుకోవద్దే. నేను దేవుని అసొంటి, కొండగట్టు అంజన్ అసొంటి, నేను అసొంటి.
అబ్బా
నేను తప్పు చేసిన ఎవరితో చెప్పా, ఎవరు అందరు చెప్పుకుంటారు కానీ నేను చెప్తాను రా.
ఏ చెప్పవు, నిన్ను మనిషి అన్నోళ్ళు ఎవరు?
ఎవరురా నేను?
దేవుడు అని మొక్కుతారు.
గట్లా మనిషి అన్నోడే అంటే మనిషిని కారా?
దేవుడివి.
దేవుడా, నేను దేవుణ్ణి అన్నట్టు.
నేను కట్టా
ఇగో నేను ఎందుకో రాలే, నువ్వు అట్లా నన్ను వేరే అనుకోకు. అయితే ఎంత దూరం పోయినా నిన్ను పెళ్లి చేసుకొని పావున 12 ఏళ్ళు అవుతాను. ఓ కొడుకుల గల్లే బిడ్డల గల్లే, నువ్వెట్లున్నావు నేనెట్లున్నా,
నువ్వెట్లున్నావు నేను తప్ప
ఎట్లున్నారు?
నీకు నాకు ఈడు జోడు కలిసిందా?
కలవలే.
ఓ లోకమా చెప్పురి, నా పిల్లానికి నాకు ఈడు జోడు కలిసిందా? మరదలకు నాకు ఈడు జోడు మంచిగున్నది, అవునా కాదా?
శివ శివ. అయ్యో
చెట్టు మీద పెట్టేవాళ్ళు నువ్వు ఉన్నావమ్మో, నువ్వు ఉన్నావమ్మా. చెట్టు మీద పెట్టేవాళ్ళు నువ్వు ఉన్నావమ్మా, నువ్వు ఉన్నావమ్మా.
చదివే బిడ్డలు నువ్వు ఉన్నావమ్మా, నువ్వు ఉన్నావమ్మా.
అరే చేసిన బొమ్మ నేనున్నానమ్మా, నేనున్నానమ్మా.
చదివిన బొమ్మలు నేనున్నానమ్మో, నేనున్నానమ్మా.
ఆ గుడ్లలింగం నేనున్నానమ్మో, నేనున్నానమ్మా.
కావాలి నేనున్నానమ్మో, నేనున్నానమ్మా.
ఆ గుడి మీద కొంగోల నువ్వున్నావమ్మో, నువ్వున్నావమ్మా.
గుడి కొమ్మలు నువ్వు ఉన్నావమ్మా, నువ్వు ఉన్నావమ్మా.
అరే పశువుల బేగోల నువ్వున్నావమ్మో, నువ్వున్నావమ్మా.
పశువుల బేవాలు నువ్వు ఉన్నావమ్మో, నువ్వు ఉన్నావమ్మా.
మాణిక్యమోల నేనున్నానమ్మో, నేనున్నానమ్మా.
మాణిక్యవాల నేనున్నానమ్మో, నేనున్నానమ్మా.
ఆ మాణిక్యమోల నేనున్నానమ్మో, నేనున్నానమ్మా.
మాణిక్యవాల నేనున్నానమ్మో, నేనున్నానమ్మా.
నేనెట్లున్నా నువ్వెట్లున్నావు, నీకు నాకు ఈడు కలగలే. నీ చెల్లెను నేను పెళ్లి చేసుకుంటే కొడుకుల బిడ్డలు అది అంటది, నువ్వు కనవు. నేను నీ చెల్లెని పెళ్లి చేసుకుంటా.
నాదా
ఏ నాదన ఏదైనా మంచిదే, అవసరం అనుకుంటే ఈ ఊరు అమ్ముడు పోయినా మంచిదే.
పెళ్ళి అయింది
పెళ్ళి ఎన్ని రోజులు అవుతుంది? 12 ఏళ్ళు అవుతుంది. కొడుకులకు అన్నవా, బిడ్డలకు అన్నవా?
కల్లే కల్లే
ఒక్కనాడు భర్త అన్న ప్రేమ చూపెట్టినవా?
చూపెట్లే.
నాదా,
ఇల్లే గవాయి.
గిలాసి
నువ్వు మంచోడు అయినాక నాకే.
నేను నీ చెల్లె గురించి ఏది గమ్మంటే గదైతా.
బావయ్య.
నాదా పానేషా అని
శివ శివ.
నాదా నీ భార్యను నేనున్నా.
ఎవరు మొదలారం ఈ నా ఎవరికి మొదలారని చెప్తారు, ఎవరు చెప్తారు ఈ పట్ట ఒకటి.
ఏ భార్య అయినా కూడా భర్తకి ఎదురుగా నిలబడి నాదా నాకు పిలగల్లెందుకు అయితే లేరని భర్తను నిలదీసినట్టుగా ఏదుంటే ఆ భర్తనే వాడు బతకరాదయ్యా.
ఎందుకు దేనికి?
నువ్వు మంచోడు అయినాక నాకు పిలగల్లెందుకు పుట్టపోదు?
నేనేం తక్కువ చేస్తానా?
అరే
ఆటో ఎక్కిన కారు ఎక్కిన కంచెలు మొదలు పెడితే మళ్ళీ ఇంట్లో వచ్చేదాకా ఏం తక్కువ తినబెడతానా? రాంగాడ ఎక్స్ రోడ్ల బజ్జీలు తినబెడితే, బండి మీద అవి తినబెడితే, ఆ ఎగ్ బజ్జీలు తినబెడితే, ఇంకో కాడ బండి కాడ సమోసాలు తినబెడితే, ముద్దగారు ముద్దగారం తినబెట్టి, ఇవన్నీ తినబెడితే నువ్వు ఈ మంచి నీకు దుందుమ పెడితే తాగు.
ఎగ్ బజ్జీ, సమోసా,
ఇక దగ్గరికి వచ్చింది, తెలివికి వచ్చింది. ఇక పోయింది నాకు ఇప్పుడు ఈ చెట్టు అయినట్టే నీ చెల్లెతోనే నాకు పెళ్లి చెప్పి పెళ్లి చేసుకుంటా నీ చెల్లెని.
శివ శివ నాదా వద్దయ్యా, నీకు దండం పెడతా.
ఇవన్నీ చెప్పిన నీ మాట వినలేనే పిల్ల, నీ మాట నేను వినలేను.
ఈయనకి
నాదా వద్దు నాదా, నాదా
కొన్ని కొన్ని
ఇద్దరు ఎవరే
ఓకే చిన్న మైక్ దిక్కు కాబట్టి అటు దిక్కు తిప్పుకోగలి
ఇది తిరిగింది పో, అక్కడికి పోయి తిప్పుకో. నువ్వు కూడా అటే తిరిగావు మరి.
ఇగో నాదా
ఏంది
ఈ నీళ్ళు
ఈ నీళ్ళు తాగవయ్యా.
అదేం గ్లాసు
ఇదేం గ్లాస్?
ఎన్ని గ్లాస్?
ఇది ఎండి గ్లాస్.
తాగు.
నాదా
నీళ్ళు
ఇగో
ఇదేం గ్లాస్? ఇది బంగారు గ్లాస్.
బంగారు గ్లాస్
ఈ నీళ్ళు కూడా తాగనా?
కాదు.
తాగవయ్యా.
ఎట్లున్నాయి?
ఎట్లున్నాయ్యా
ఇవి నీళ్ళే, ఇవి నీళ్ళే, కానీ గ్లాస్ చేయండి
నాదా?
ఎండు గిలాసుల నీళ్లు తాగినా గట్లే ఉంది
గదే రుచి,
గట్నే ఉన్నాయి,
రుచి. ఈ బంగారు గిలాసుల నీళ్లు తాగినా
అదే రుచి ఉన్నాయి.
గదే రుచి.
అయితే ఇప్పుడు నీళ్లతోనే నన్ను టెస్ట్ చేస్తాను.
నీ భార్య కంటే
ఆగో ఎండి లాంటిది నువ్వు కనుకనేమి బంగారం లాంటిది నీ చెల్లున్నది
అయితే బంగారం అంటే మీ అక్కకంటే చెల్లెకంటే.
అంతే గట్లున్నది.
ఓ నాద ప్రాణేశ్వర, ఓ రెండు గిలాసల్ల నీళ్ళు ఇచ్చిన నీళ్లు ఒక్కటే గాని గ్లాసు వేరయ్యా. నేను నీ భార్యనున్నా నాదా, నేను ఉండంగా నా చెల్లె నీ చెంతకు కావాలను మాట పలుకుతున్నవానయ్యా. నాదా ఆడవాళ్ళందరూ ఒక్కటేనయ్యా, మరో వేరంటారు నాదా. నేను కట్టుకున్న భార్యనుండంగా నా చెల్లె నీకు కావాలంటున్నవా నాదో?
చాయ్ పెట్టు,
నా చెల్లె నీకు కావాలని నా చెల్లె రెక్కలు బట్టి
చెంబులో
చెంబులో పోసి మూత పెట్టిరా.
మోకులాడుతున్నవానయ్యా.
చెంబులో పోసుకురా
సరే నాదా, నువ్వు నా చెల్లె నీకు కావాలన్నావు కాబట్టి నాదా, నా చెల్లె పాత బట్టల మీద ఉన్నది నాదా, నా చెల్లెను అందంగా తయారు చేసి 10,000 పట్టు చీర కట్టించి 5,000 అద్దాల రైక తొడిగి
నువ్వు మూసపోవయ్యా.
తయారు చేసి నేను వేస్తా కట్టి
సిక నిండా మల్లె పూలు పెట్టుకొని నీ చెత్తకు నేను తోలుకత్త నాదా, ఈ చోట ఉండు అన్నది. భర్తను ఆ చోట ఉంచింది అమ్మవారు కరుణవతి దేవిని తోలుకొని ఆ కరుణవతి దేవి అగో భవనాలకు వస్తున్నారు ఇద్దరక్క ఎల్లళ్ళు.
ఇక గానాడు అరుణవతి అరుణవతి,
గానాడు అరుణవాది అరుణవాది,
అయ్యో గానాడు అరుణవతి అరుణవతి,
గానాడు అరుణవాది అరుణవాది,
ఇక చెల్లెనన్న చూసిన అమలారో,
పిల్లలను చూసినారా అవలారు,
ఇక చెల్లెనా చెల్ల రావే కరుణవతి.
పిల్లల రావే కరుణవాది.
ఇన్ని రోజుల బట్టి అవయ్య రాజులు నా చేతులు పెట్టిపోతే నీ బావ వద్దన్నా మిమ్మల్ని తీసుకొచ్చుకొని ఇన్ని రోజుల బట్టి కడపలో పుట్టకున్నా కన్న బిడ్డోలే కన్న కొడుకోలే సాదుకున్నా నువ్వు ఈడి వీధికి వచ్చినవు, పెరిగి పెద్దదాని 18 ఏళ్ల చెల్లెవైనవు, తమ్ముడు 7 ఏళ్ల వాడయ్యిండు చెల్లె.
అక్క
నా చెల్లె కరుణవతి దేవి నా భర్త పాపాత్ముడయ్యిండు. ఒకనాడు కాకున్నా ఒకనాడు లేని లేని గడియల్ల నీ రెట్టబట్టి నీ తోటి ప్రేమలు ఎత్తడు కావచ్చునమ్మా. చెల్లె కరుణవతి దేవి ఆ తుమ్మరాత్రి వేళ మన తమ్ముణ్ణి ఎంబడి పెట్టుకొని రక్తశీల మహారాజును తోలుకొని ఇంటెనక తర్వాత ఉంటా ఏ రాజ్యమన్న పోయి ఏ దేశమన్న పోయి బతుకుండ్రి, ఎక్కడ నన్న పోయి మీరు బతుకుండ్రి, గాని ఇక్కడ ఉండరాదు చెల్లెలా. సాదుకున్న మా అక్కే ఇళ్ళల్ల కొట్టింది, పెంచుకున్న మా బావ నా రెట్ట వట్ట వచ్చిండా అని నువ్వు ఏడుతో వల్లనే చెల్లెలా. ఏడనన్న ఏ బాయన్న కలిసినా ఏ శిరవన్న కలిసినా ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకొని మీ ప్రాణము తీసుకుంటేనే చెల్లె. ఇక చెల్లెరావే చెల్లె, చెల్లెరావే చెల్లె, చెల్లె కరుణావతి కన్న కడుపు చెల్లె, గండి పోతాదమ్మా తల్లి కడుపు చెల్లె, లూటి పోతాదమ్మా. ఓ కరుణవతి దేవి మేము ఏ బాయిల పడవు ఏ శరవడవు మా ప్రాణం తీసుకోనాని నా చేతుల చేసి నాకు మాట ఇస్తే నా మనసు నమ్ముతుందమ్మా. చెల్లె నా తోడు చెప్పరాదే నా చెల్లెలా.
నాదోడి చెప్పరాదే నా చెల్లెలా,
ఏమిటమ్మా అక్కగారు అరుణవతి,
ఏమిటమ్మా అక్కగారు అరుణవతి,
అక్కరా అరుణవతి అరుణవతి
అక్కరావే అరుణవతి అరుణవతి.
అక్కరావే అక్కో అక్క అరుణవతి, ఇక నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా,
అక్కరావే అక్కరుణావతి, నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
నా మానం కాపాడ మంగళ గౌరి లెక్క వచ్చినవా, నా శీలం కాపాడ శివుని భార్య లెక్క వచ్చినవా అక్కయ్యా. నేను చచ్చిపోతే నా బొక్కలు ఏడబోతాయో, బతికుంటే నేను మళ్ళా వస్తే అక్క నీ ముఖం నేను చూస్తా. తమ్ముంది పట్టుకొని ఇంటనక తర్వాత ఉంటే ఏడు కన్నా వెళ్ళి పొమ్మంటివా అక్కయ్యా.
చెల్లెలా.
నాకు దిక్కు లేకపోయే, ఇక దిక్కు లేకపోయే, ఇక చూడబోతే మనకు ఇక చుట్టాలు లేరు, ఇక పాడబోతే అక్క ఇక బంధువులు లేరు, ఇనక ముందు ఎవరు లేరు, ఎవరో కాళ్ళమైనవే అక్క.
దిక్కులేక పాయే, ఇక దిగులేక పాయే, చూడబోతే మనకు చుట్టాలు లేరు, పాడబోతే అక్క ఇక బాంధవులు లేరు.
అవ్వయ్య లేకున్నా గాని మేనమామ బలగవన్న ఉండన్నంటారు. గా మేనమామ బలగము ఇక మనకు లేకపోయే, ఇక దిక్కు లేకపోయే, ఇక దిక్కు లేకపోయే, ఎవరు లేరు తమ్ముడు నా తమ్ముడు,
నేను మామ వర్గం మనకు లేక పాయే, దిక్కు లేక పాయే, దిగు లేక పాయే. ఎవరోరు తమ్ముడారా నా తమ్ముడు,
మన రాత మీద వందవాడా నా తమ్ముడు,
రాత మీద వన్నవాడా నా తమ్ముడా,
మనకు ఎన్నాడు తెల్లవారు నా తమ్ముడు,
ఎల్లాడు ఎల్లవారు నా తమ్ముడు,
ఇక ఎన్నాడు పొద్దు నా తమ్ముడు.
అయ్యో ఎల్లాడు బతుకు నా తమ్ముడా.
ఓ కరుణావతి దేవి, నా మానం కాపాడ మంగళ గౌరి లెక్క వచ్చినవు, నా శీలం కాపాడ శివుని భార్య లెక్క వచ్చినవా అక్కయ్యా.
ఆ ఆ
ఓరి తమ్ముడా, ఇక రారా, నా రక్తం రాళ్ళ పాలైన మంచిదేరా, మాంసం మట్టి పాలైన మంచిదేరా, నువ్వు బతకాల తమ్ముడా, నిన్ను పేరుకు దేవాల రాజ్యానికి రాజు నేయాలే. ఓరి తమ్ముడా రక్తశీల రాజా, అమ్మయ్య చచ్చిపోయినాడు, నువ్వు తీసి నా చేతిలో పెట్టింది రా తమ్ముడా అని అక్కకు దండం పెట్టి తమ్ముణ్ణి ఎంబడి పెట్టుకొని ఇంటెనక తర్వాత గుంటారు లోపల పోతున్నారు. ఓ తల్లులారంగా
హాయ్ రామ.
రారా తమ్ముడా అని తమ్ముణ్ణి ఎంబడి పెట్టుకొని బాధపడకుంటా కలకల కలకల కన్నీరు తీసుకుంటా తిరిగల్లా తెలంగాణలో తమ్ముడా మనము ఏ తొవ్వల పోదామురా తమ్ముడా.
తిరిగల్లా తెలంగాణలో తమ్ముడా, ఏదో వనవాల తమ్ముడా,
చూడనా చుట్టాలు లేరు, పాడనా బంధువులు లేరు, ఇరక ముందు ఎవరు లేరు రా తమ్ముడు. మనము ఏ తొవ్వల పోదామురా తమ్ముడా.
మన దేశం భారతదేశం అక్కయ్యో, మన రాష్ట్రం తెలంగాణ అక్కయ్యా.
అద్దువాన పడవిలోన ఎర్రాటి ఎండలోన గుమ్మాడి పండుగోలే వాళ్ళు పోతా ఉన్నారు ఓ దేవా. అడవిలోన పోతారు రఘురామా.
మన రాష్ట్రం తెలంగాణ అక్కయ్యా, మన జిల్లా పెద్ద పెళ్ళ అక్కయ్యో,
వెనక ముందు ఎవరు లేరు అద్దువాన పడవిలోన ఆగమ్మ పంతులోనే ఓ దేవో వాళ్ళు పోతా ఉన్నారు రఘురామా.
మన జిల్లా పెద్ద పెళ్ళి అక్కయ్యో, మండలము ముత్తారామే అక్కయ్యా,
తమ్ముణ్ణి తీసుకొని ఎక్కరాని కొండలు చూడు ఎక్కిపోతా ఉన్నారు వాళ్ళు, దిగరాని కొండలు చూడు అల్లు దిగిపోతారే ఓ దేవా. వాళ్ళు అడవిలో పోతారు రఘురామా.
మండలము ముత్తారామే అక్కయ్యో, గ్రామము లక్కారామే అక్కయ్యా,
నమో వెంకటేశ నమో తిరుమలేశ
నమో వెంకటేశ నమో తిరుమలేశ,
అయ్యో శ్రీ శ్రీనివాస ఓ శ్రీనివాస
ఓ సిద్ధిలాస, శ్రీ శ్రీనివాస ఓ శ్రీనివాస,
మా దాన మేడమాయే మా ధర్మ మేడమాయే
దాన వేదవాయే మా ధర్మ వేదవాయే,
తాతమ్మ సొమ్ము మాకు తరగాని ధాన్యములు
తాతమ్మ సొమ్ము మాకు తరగాని ధాన్యములు,
మేము ముందు చేసిన పాపమా ఇది మునుల చంపిన ద్రోహమా
ముందు చేసిన పాపమా ఇది మునుల తప్పిన ద్రోహమా,
యమధర్మరాజరామా మా ప్రాణమిత్తదేవా
యమధర్మరాజరారో మా ప్రాణమిత్త దేవా,
ఓ ఆంజనేయ స్వామి నీకు యాది కట్టలేవా
ఓ ఆంజనేయ స్వామి నీ కార్యకర్తలేవా.
అని ఆ తమ్ముణ్ణి తీసుకొని ఎర్రటి ఎండల్ల గుమ్మడి పండోల ఉడుకుడుకు దుబ్బల్ల ఉత్తరేని గట్లల్ల పల్లేరు గాయల్ల పరికి పొదల్లకెళ్ళిపోతున్నారు. మారు పెద్ద పుల్లు మాట్లాడుతున్నాయి, కోరు పెద్ద పుల్లు కోట్లాడుతున్నాయి, శివనాది కడుపు సీకడు కోనేరు లోపల వాళ్ళు తిరుగుతున్నారు. ఆకలైతే అట్టాకు తింటున్నారు, దూపలైతే పచ్చాకు తింటున్నారు, నెల్లి కూర నెపమైతున్నది, పొద్దు కూర భోజనం అవుతున్నది. అడవి లోపల పాల పళ్ళు పరికి పళ్ళు వల్ల నేరడు పళ్ళు పళ్ళు ఫలాలు తినిపించుకుంటా తమ్ముణ్ణి సాదుకుంటున్నది. ఓ పూట తింటాంది, ఓ పూట పడుకుంటున్నది. కడుపు చిన్నగా వేసి కళ్ళు పెద్దగా వేసుకుంటా అద్దువారపు అడవి లోపల రామా,
అయ్యో రామ రామ రామ,
అద్దువారపు అడవి లోపల రామా.
అయ్యో రామ రామ రామ, రామ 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 రామ
ఆక కరుణవతి తమ్ముణ్ణి ఎత్తుకొని ఆ అడవి లోపలరా సాదుకుంటా ఉన్నదిరా. ఇంత ఇంత బాలుడురా వెలిగేటి నీ అమ్మలే ఉన్నవా వెన్నెలరా చూసిన తంగడోలే 66 వచ్చ రేఖలు 36 చంద్రరేఖలు 12 ఏళ్ల బాలుడైతే ఉన్నాడు. రామ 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 సీతారామ. నా ఎవరో తమ్ముడారా నా తమ్ముడు,
ఎవరో తమ్ముడా నా తమ్ముడు,
నీకన్నా ఎక్కువరా నా తమ్ముడా,
నీకన్నా ఎక్కువరా నా తమ్ముడా,
నాకు ఎవరున్నారు నా తమ్ముడు,
నాకెవరున్నారు నా తమ్ముడు,
అయ్యో నాకన్నా ఎక్కువరా నా తమ్ముడా,
నాకన్నా ఎక్కువరా నా తమ్ముడా,
ఇక నీకు ఎవరున్నారు నా తమ్ముడు.
నీకెవరున్నారు నా తమ్ముడు.
పెరిగి పెద్ద వెళ్దాం తమ్మి, మన రాజ్యం పోదాము. కాసేపు ఈ కర్రగల్ల వృక్షం కాంచాల మర్రి చెట్టు చెట్టు కాడ కాసేపు ఉందాము నా తమ్ముడు రత్నశీల రాజా. తర్వాత మన రాజ్యం పోదామని ఆ తమ్ముణ్ణి పట్టుకొని చెట్టు కింద ఉన్నారు ఓ తల్లులారన్నా.
చెట్టు కింద సోద తీర్చుకుందామని ఆ కరుణవతి దేవి రక్తశీల మహారాజు ఎప్పుడు ఉన్నారో వాళ్ళ కథ అడవి లోపలుండంగా నా అడవికి పనివడి భాగాన నా ఇన్నో అయ్యో మలయాళ నగరాన్ని ఏలేటివాడు మలయాళ మహారాజు భార్య మామాయనాడుగా మల్లిక దేవి వాళ్ళు కన్న బిడ్డ మమత రానాట. మూడు వంజాల మీద రాజ్యం వేయింది, దేశం వేయింది. అగో పరాయి రాజులచ్చి రాజును మెడల మీద కట్టేసి ఎల్లగొడితే ఆ భార్యను పట్టుకొని బిడ్డను పట్టుకొని అడవి లోపల పోతున్నాడు మలయాళ మహారాజు.